యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారులు ఎవ్వరూ లేరు. ఈ మాసం పదిహేను దినాలకు పైగా ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. ప్రభువు సజీవుడు, చూస్తున్నవాడు, వింటున్నవాడు, సమస్తము సర్వజ్ఞానమున ఎరిగినవాడు. మనుషులు చేత ఉపదేశం ఆయనకు అవసరం లేదు. కనుక సర్వకాలముల సర్వవిధముల ఉన్నవాడు అనువాడైన ఆయన సహాయం చేస్తాడు. మనం ప్రార్థించాలి. ఎపిసోడ్ సహకారులు ఉన్నప్పుడు పరిచర్య స్మూత్ ఆపరేషన్ ఉంటుంది. కనుక మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు, స్తోత్రములు. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులను పంపండి ప్రభు. అటువలనే నిబంధన ఛానల్కు కావలసిన వనరులను ప్రసాదించండి. మా ఆలోచనలు వ్యర్థం, మీ చిత్తము స్థిరం. ఆ చిత్తము ఎరిగి నడుచుట మాకు నేర్పండి. మమ్ములను మీకు అప్పగించుకుంటూ నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్ములను బలపరచుమని నజరేయుడైన యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము తొంభై ఐదవ సంకీర్తన మూడవ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాము. మానవుని జీవితం ఎప్పుడూ వివిధ ప్రశ్నలతో నిండి ఉంటుంది. విశ్వాసికి పరిష్కారాలు లభిస్తాయి. మానవునిగా ప్రతి విశ్వాసికి సమస్యలుంటాయి. దేవుని బిడ్డలుగా ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూస్తారు.
సమస్యల మధ్య ప్రశ్నలతో ప్రారంభమైన కీర్తనలు తదుపరి కీర్తనకు వచ్చేటప్పటికీ జవాబులు పొందిన వారై స్తుతి అనుభవంలోనికి వస్తారు. ఇది జరిగిన చరిత్ర. మూడవ వచనంలో దేవుణ్ణి మహాదేవుడిగా వర్ణిస్తున్నాడు. చదువుతాను. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. మహాదేవుడు తీతుకు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు గారు తీతుకునకు వ్రాసిన పత్రికలో మహాదేవుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువు అని వ్రాశాడు. యేసుక్రీస్తు ప్రభువునకు మహాదేవుడు అనేటువంటి పేరు పౌలు వాడాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో నిర్మాణకుడు నిర్వాహకుడు యేసే, సృష్టి అంతటికీ నిర్మాణకుడు నిర్వాహకుడు ఆయనే. కనుక మహాదేవుణ్ణి దేనితో పోల్చగలం? దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. దేవతలు ఎవరు? దేవతలు ఏం చేస్తాయి? దేవతలు ఎవరు? ఎవరిని గురించి స్మాల్ జీ వాడుతున్నాడు ఇక్కడ? దేవతలు అనే పదం వాడాడు. దేవుళ్ళు చాలామంది ఉన్నారనా? ఏమిటి ఇక్కడ అర్థం? యెహోవా మహాదేవుడు అన్నప్పుడు ఏకదైవం కదా, మరి దేవతలందరికీ మహారాజు అంటాడేమిటి? అంటే బైబిల్ ఇతర దేవతలు ఉన్నారు, వారిని పూజిస్తున్న వారిని గురించి మాట్లాడుతోందా? వివిధ దేవతలు ఉన్నాయి, ప్రజలు వివిధ దేవతలను పూజించిన చరిత్ర కనిపించింది. ఎవరా దేవతలు? మ్యాన్ మేడ్ గాడ్స్, మనుషులు సృష్టించుకున్నారు. దేవుడు అని మనుషులు తమంతట తాము కల్పించుకున్న వారు వ్యక్తులు కాకూడదే, ఉండకూడదు కదా. మరి అటువంటప్పుడు దేవతలని ఎవరిని పిలుస్తున్నారు? ఫాలెన్ ఏంజల్స్, పడద్రోయబడిన దేవ దేవదూతలు. పడద్రోయబడిన దేవదూతలు దేవుని మహిమను దొంగిలించే ఉద్దేశమున మనుషులను భ్రమింపచేసి దేవతలుగా కొనసాగుతున్నారు. ఇక్కడ వివరణ అర్థం చేసుకోవాలి, లేకపోతే అపార్థం అవుతుంది.
మనుషులు దేవతలుగా ఏర్పరుచుకున్న వారు వేరు, అసలు వారు లేరు. వింటున్నారా? కానీ మనుషులను భ్రమపరుస్తున్నటువంటి బైబిల్ చెప్పిన దేవతలు ఫాలెన్ ఏంజల్స్. తరువాత ఒక అర్థంలో, రెండవ అర్థం, దేవతలందరికీ అనే పదం, దేవర అనేటువంటి పదం, దేవర అనేటువంటి పదం, దేవత అనే పదం హ్యూమన్ కింగ్ కూడా అప్లై అవుతుంది, మానవీయ రాజులకు కూడా అప్లై అవుతుంది. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఈ దేవుడు అనే అర్థం కూడా ఇక్కడ మనం తీసుకోవాలి. దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే. చూడండి, భూమి యొక్క అగాధ స్థలాలు, భూమి క్రింద అగాధ స్థలం, అగాధం అంటే బాగా లోతైనటువంటిదని. భూమి లోపల కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత నేల లావా వలె ఉడుకుతూ ఉంది అని అన్నారు. ఆ స్థలాలు ఉన్నాయే, అవి ఆయన చేతుల్లో ఉన్నాయంటే అవి ఆయన కంట్రోల్లో ఉన్నాయి. పగ్గాలు నా చేతుల్లో ఉన్నాయి అని అంటే అర్థం ఏంటంటే అలంకార భాషలో అధికారం నా చేతుల్లో ఉంది, వారు నా మాట వింటారు అని అర్థం. ఇక్కడ కూడా అదే అర్థం. పర్వత శిఖరములు ఆయనవే. శిఖరము ఎత్తు, పర్వతము పర్వతము మీద శిఖరం. మనకు మన దేశానికి ఉత్తర భాగాన హిమాలయ పర్వతాలు ఉన్నాయి. హిమాలయ పర్వతములలో ఉన్న శిఖరాలలో ఎవరెస్ట్ శిఖరం అతి ఎత్తైనటువంటిది. ఆ ఎవరెస్ట్ శిఖరాన్ని ఈ మధ్యన పన్నెండు సంవత్సరాల ఒక పిల్లవాడు, ఒక పాప వాళ్ళు ఎక్కారు. ఆ ఏజ్ గ్రూపులో ఆ శిఖరం అధిరోహించడం సామాన్య విషయం కాదు. అంటే ఒక శిఖరాన్ని మాట్లాడుతున్నాడు. శిఖరములు ఎవరి చేతులు ఉన్నాయట? ఆయనవే. పర్వత శిఖరములు ఆయనవే, భూమ్యాగాధ స్థలములు ఆయనవే, ఆయన కంట్రోల్లోనే.
ఆయన ఆధిపత్యాన్ని వర్ణించటానికి ఇక అంతకంటే ఏం కావాలి? మానవుడు తనకు కనిపిస్తున్న సృష్టిలో ఉత్కృష్టమైన ఎత్తైనది శిఖరమే కదా, పర్వత శిఖరమే కదా. లోతైనటువంటి స్థలం అగాధ స్థలమే కదా. భూమికి అగాధ స్థలం, పర్వతానికి ఎత్తైన స్థలం, ఈ రెండు కూడా భూమి మీదే కదా. కనుక దీని నిడివి ఎంతో మనకు తెలియదు. అదంతా ఆయన కంట్రోల్లోనే ఉంది. అది అర్థం అక్కడ. యెహోవా యొక్క చేతిలో, యేసు ప్రభువు వారి యొక్క చేతిలో ఉన్న అధికారాన్ని సూచిస్తూ చెప్పాడు, సముద్రము ఆయనది, ఆయన దాని కలుగజేసెను. సముద్రము సృష్టించబడినదే, దానంతట అది ఉన్నది కాదు. సముద్రమునకు సృష్టికర్త దేవుడు. యోబు గ్రంథంలో సముద్రమునకు అడ్డు గడియలు బిగించినప్పుడు నీవు ఉంటివా అని అడిగాడు. దేనితో అడ్డుగడియలు విధించాడు సముద్రానికి? ఇసుకతో. చూడండి, మనం ఒక ఏరు వేగంగా వస్తుంది అనుకోండి, ఇసుక బస్తాలు పెడతారు గట్లు బలహీనంగా ఉన్న చోట, అయినా కొట్టేస్తుంటాయి. మరి దేవుడు ఇసుకతో అంత పెద్ద సముద్రానికి అడ్డుకట్టబెట్టాడు. కొన్ని సందర్భాల్లో భూమి మీద నుండి చూస్తుంటే ఎత్తుగా కనిపిస్తుంది సముద్రం, కానీ భూమి మీదకు రాకుండా సముద్రం యొక్క ఒత్తిడిని ఆపుతోంది ఆ చిన్న ఇసుక తిప్ప. కొంచెం రోడ్డు మీదకి వస్తే మరలా భూమి కనిపిస్తుంది. అవును కదా? మీరు గమనించారా? విశాఖపట్నం బీచ్ రోడ్డు మీద దాటితే ఎటువంటి అపార్ట్మెంట్స్ కట్టారు. వివిధ రకాల బీచెస్ మీరు ఇంటర్నెట్లో చూడండి, వాటి చుట్టూతా కూడా అందమైనటువంటి పెద్ద పెద్ద భవనాలు ఎన్ని కట్టారు. మరి ఆ నీరు వచ్చి వాటి మీద పడటం లేదే, దానికి అడ్డుగడియ నియమించిన వాడున్నాడు. గీత గీసి నువ్వు ఇక్కడ వరకే రావాలని చెప్పిన వాడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. సముద్రము ఆయన చేతి సృష్టి, ఆయన నియమించాడు, ఆయన సృష్టించాడు. ఆయన హస్తాలు భూమిని నిర్మించాయి, ఆయన హస్తములు భూమిని నిర్మించాయి. సోదరుడ సోదరి, మన యొక్క జీవితంలో దేవుడు ఎవరు అనే ప్రశ్నకు జవాబు ఆయన సృష్టికర్త, భూమిని ఆయన నిర్మించినవాడు, సముద్రాన్ని నిర్మించినవాడు, వీటన్నింటిపైన అధికారాన్ని కలిగినవాడు. నరావతారిగా వచ్చాడు కాబట్టి నరులకు అర్థం కాక ఆయనను అనుమానిస్తున్నారు. విశ్వసించిన వాడు ఆయన శక్తిని చూస్తాడు. విశ్వసించిన వాడు ఆయన యొక్క శక్తిని చూడగలుగుతాడు. ఆయన జ్ఞాన బల సంపత్తి ఎరుగగలుగుతాడు. ఆయన మన దేవుడు. ఈ మాట ప్రియమైన మాటగా ఉండాలి మనకి. ఎవరైనా మహాదేవుడు మన దేవుడు, మన దేవుడు మహాదేవుడు. మహాదేవుడు మన దేవుడు అని చెప్పి ఒక చిన్న విషయంలో మనం కకృతిపడితే మన దేవునికి ఏం విలువ ఇచ్చినట్లు? చాలా పెద్ద పెద్దవారు ఆర్థిక విషయాల్లో వారి స్థాయికి తగినట్టుగా ప్రవర్తించలేని వారుగా కనిపిస్తారు. అభిమానాన్ని విడిచిపెట్టి లోబడిన వారిని నేను చూశాను డబ్బు దగ్గర. డబ్బు నిమిత్తం అరులు చాచిన వారు దేవునికి మహిమ తేలారు. కీర్తి ప్రతిష్టల కొరకు ఎదురు చూచిన వారు దేవునికి మహిమ తేలారు. సంపాదన కొరకు ఎదురు చూచిన వారు దేవునికి మహిమ తేలారు. స్వార్థ లాభాపేక్ష కోసం ఎదురు చూచిన వారు దేవునికి మహిమ తేలేరు. వారి వల్ల అవమానమే. నేను మనవి చేస్తున్నాను, మన దేవుడు మహాదేవుడు. ఆయన మహాదేవుడు, మన దేవుడు. మన దేవుడు అని మనం చెబుతున్నప్పుడు ఫీల్ ప్రౌడ్ ఆఫ్ హిమ్. మనం అతిశయించగలుగుతాం ఆయన బట్టి. మీరు యేసుక్రీస్తు ప్రభువునందు మీరు అతిశయిస్తున్నారో లేదో మీకే అర్థమైపోతుంది, మీరే చూసుకోవచ్చు. అవును, మన అతిశయం ప్రభు అయిన క్రీస్తునందు. ఎన్నడూ కూడాను మనం సిగ్గుపడే వారంగా ఉండక్కర్లేదు. మనం యేసుక్రీస్తుని బట్టి మనము అతిశయించేటువంటి వారముగా ఉంటాం. పౌలు గలతీయులకు వ్రాస్తూ ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందునూ అతిశయించుట నాకు దూరమగునుగాక అన్నాడు. విశ్వాసి యొక్క అతిశయం యేసుక్రీస్తు యొక్క సిలువ, దేవుని యొక్క అతిశయం యేసు యొక్క సిలువ.
అందుకే రోమా పత్రికలో పౌలు దేవుని శక్తితో సిలువను పోల్చి అది దేవుని అద్భుత శక్తిగా వివరించాడు. Dunamis, the power of God. నశిస్తున్న వారికి వెర్రితనం, రక్షించబడుతున్న మనకు దేవుని యొక్క శక్తి సువార్త, సిలువను గుర్చిన వార్త. సిలువ దేవుని అతిశయం, మానవుని అతిశయం. కనుక మనము దేవుని బట్టి అతిశయించు వారముగా ఉండాలి. చూడండి, మన దేవుడు అని చెప్పినప్పుడు ఒక ఉదాహరణ చెబుతాను. ఫలానా అబ్బాయి ఎవరి తాలూకా అంటే మా అబ్బాయి అని చెప్పుకోవటానికి ఎంత గర్విస్తాం. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి ఆ చిన్న బాలలు తెలుగువారు. ఇప్పుడంటే రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ వారయ్యారు. తెలుగువారని తెలిస్తే మనం ఎంత సంతోషిస్తున్నాం. భారతీయులుగా అటువంటి ఖ్యాతి సంపాదించారు ఆ వయసులో అనగానే ప్రభుత్వాలు ఎంత గర్వించాయి. మన అని చెప్పుకుంటాం, ఎప్పుడు చెప్పుకుంటాం అంటే మంచిని బట్టి, మేలును బట్టి, ఘనతను బట్టి చెప్పుకుంటాం తప్ప పనికి మాలిన విషయాన్ని మనదని చెప్పుకోం. మనదని చెప్పుకోవటం సిగ్గుపడతాం. మనలను ఐడెంటిఫై చేసుకోవటానికి అట్లాంటి వాటితో సిగ్గుపడతాం. కానీ ఇక్కడ దేవునితో ఐడెంటిఫై చేసుకుంటున్నప్పుడు ఆయన మన దేవుడు అని చెప్పుకుంటున్నాం. మన యేసుక్రీస్తు, మన శిలువధారి, మన మృత్యుంజయుడు, లోకానికి రానయ్యున్న రక్షకుడు, న్యాయాధిపతి, రక్షకునిగా ఈ లోకానికి వచ్చిన ఏకైక దైవం, దేవుణ్ణి మానవులకు ప్రత్యక్షపరిచినటువంటి దేవుని వాక్యం, మనుషులను రక్షించిన వాడు ఆయనే. కనుక ఆయన మన దేవుడిని చెప్పుకుందాం. మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. వందవ సంకీర్తనలో కూడా ఇదే పదాలు మనం ఐడెంటిఫై చేస్తాం. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అన్నాడు వందవ సంకీర్తన మూడవ వచనంలో. ఇక్కడ కూడా అదే అంటున్నాడు, మనము ఆయన పాలించు ప్రజలము. మన మీద ప్రభుత్వము దేవునిది. మనము అన్నప్పుడు ఎవరో తెలుసా ఇక్కడ? నిబంధనా జనులైన ప్రతి ఒక్కరు. వాగ్దానమును బట్టి దేవుని క్రీస్తును అంగీకరించినటువంటి బిడ్డలు, విశ్వాసము చేతనే నీతిమంతులుగా ఎంచబడినటువంటి వారు, వారు చెప్పగలుగుతారు ఆయన నా దేవుడని చెప్పగలుగుతారు, ఆయన మమ్మలను పరిపాలిస్తున్నాడని చెప్పగలుగుతారు. మేము ఆయన మేపు గొర్రెలము అంటున్నాడు.
గొర్రెలము అన్నప్పుడు కాపరితో ఆయనను పోల్చాడు. ఇరవై మూడవ సంకీర్తనలో దావీదు మహాచక్రవర్తి తన దేవుణ్ణి తాను కాపరిగా, తాను ఒక గొర్రెగా వర్ణించటానికి కారణం తన పట్ల ఆయన యొక్క శ్రద్ధ, తన పట్ల ఆయన యొక్క ప్రణాళిక. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, నీ పట్ల ఆయన ప్రణాళిక ఏమిటి? నా పట్ల ఆయన ప్రణాళిక ఏమిటి? మనం అందుకోలేకపోతున్నామండి. మనల్ని మనం ఆ స్థాయికి సిద్ధపరచుకోలేకపోతున్నాము. ఆయన మనల్ని ఎంత ఉన్నతంగా చూడాలనుకుంటున్నాడో మనం దానికోసం నిలబడలేకపోతున్నాము. కొందరు తల్లిదండ్రులు వారి బిడ్డలను ఉన్నత స్థాయిలో చూడాలని పరితపించిపోతుంటారు. కానీ ఆ బిడ్డలు అది గ్రహించక అటు ఇటు తిరుగులాడుతూ ఉంటారు. వారి తల్లిదండ్రుల హృదయాలు ఎంత గాయపడతాయి, ఎంతగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని వారు అనుకున్నారో అంతగా వీరు వెనకంజలు వేస్తున్నారు. అలాగనే దేవుడు మనలను ఉన్నత స్థానంలో ఉంచాలని ఆయన ప్రణాళిక కలిగి ఉంటే మనం దాన్ని గ్రహింపు లేని వారుగా అయిపోతున్నాము. రండి, నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. రండి పిలిపిస్తున్నాడు, భక్తుడు పిలిపిస్తున్నాడు. నమస్కారము చేసి సాగిలపడదాం అంటే ఆరాధన చేద్దాం, విధేయత చూపుదాం అని అర్థం. నమస్కారము చేయుట ఆరాధించుట, సాగిలపడుట విధేయత చూపుట. ఒక పిలుపుకు స్పందించాల్సినటువంటి వారంగా మనం ఉన్నాం. ప్రభు అయిన క్రీస్తు వారిని ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా, లోబడేటువంటి వారముగా మనలను మనం సిద్ధం చేసుకుందాం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. మేలు కావాలని కోరుకోని వారెవ్వరూ లేరు. ఇక్కడ దాని రహస్యాన్ని బయలుపరుస్తున్నాడు. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆయన మాట అంటే ఎవరి మాట? యేసు మాట. క్రొత్త నిబంధన అంతా కూడా ఆయన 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 అని రాస్తాడు. ఆయన అనే పదం ఒక వ్యక్తిని సూచిస్తాడు కనుక దేవుణ్ణి ఒక వ్యక్తిగా వివరిస్తున్నాడు. ఆయన మాట అంగీకరిస్తే, ఆయన మాట అంటే వాక్కు, వాక్కు అంటే వాక్యం. వాక్యాన్ని అంగీకరిస్తే ఎంత మేలు.
వాక్యము లోకమునకు లోక ఆచారమునకు భిన్నంగా ఉంటుంది, మానవీయ పద్ధతులకు భిన్నంగా ఉంటుంది. కానీ ఆ మాట వినటం మేలు. వినాలి అంటే నమ్మాలి కదా, అంగీకరించాలంటే నమ్మాలి కదా. నమ్మకపోతే అంగీకరించలేం. నాతో ఒక ఇద్దరు సహోదరులు, క్రైస్తవేతర మిత్రులు మాట్లాడుతున్నప్పుడు క్రైస్తవం యొక్క గొప్పతనం ఏమైనా మెరిట్ ఉంటే చెప్పండి అని అడిగారు. నేను వాళ్ళకి చెప్పాను, ఉచితంగా పాప క్షమాపణ, ఉచితంగా పాప క్షమాపణ. That is the merit in Christianity. Only by faith in Christ alone you will receive the forgiveness for your sins. నీ పాపాలకు నీవు క్షమాపణను ఉచితంగా పొందుతావు. That is the merit of the Christianity అని చెప్పాను. వారు అంగీకరించలేకపోయారు ఆ మాట. అదేమిటి అని పోనే నేను అడిగాను, మీరేమైనా చేయగలుగుతారా పోనే మీ పాపాన్ని తీసేసుకోవటానికి అని అడిగాను. ఒక పాపం చేసిన వాడు రెండు పుణ్యాలు చేయగలుగుతావు అన్నాడు. రెండు పుణ్యాలు చేయగలుగుతావు కానీ ఒక పాపం తీసేసుకోలేవు కదా. అందుకే పాపాన్ని తీసేయటానికే దేవుడు నరావతారికి ఈ లోకానికి వచ్చాడు. ఈ సత్యం అంగీకరించాలి అని అంటే the power of the Holy Spirit is needed. The power of the Holy Spirit is required and needed. అది లేకుండా సాధ్యం కాదు. పరిశుద్ధాత్ముడు లేకుండా యేసు దేవుడు అని ఎవరూ ఒప్పుకోలేరు. ఈ పరమసత్యం ఎరుగకుండా అనేకులు ఈ దినాన్ని భావిస్తున్నారు. సోదరుడా, సోదరి, గుర్తెరగండి, మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆయనను అంగీకరిస్తే కదా ఆయన మాటను అంగీకరించేది. ఆయనను అంగీకరించకుండా ఆయన మాటను ఎలా అంగీకరిస్తావు? కనుక మొదట వ్యక్తిని నమ్మితేనే వ్యక్తి యొక్క మాటను నమ్ముతాం. కనుక వ్యక్తి నమ్మకమైన వాడు కాకపోతే ఆ వ్యక్తి మాటలకు విలువ ఇవ్వము. అవును, నా దగ్గర పనిచేసే ఒక యవనస్తుడున్నాడు. ఆయన చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా నిజానికి దగ్గరకు వస్తాడుగా, నిజం చెప్పటం లేదు. నేను ఆ బాబుతో చెప్పాను, నిన్ను విశ్వసించకపోతే నీవు సత్యము చెప్పినా నమ్మరు ఎవరు.
అవును, వ్యక్తి యందు విశ్వాసం కలగాలి. మొదటంటే సత్యాన్ని బట్టే వ్యక్తిని నమ్ముతాం. ఆ వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ వ్యక్తి మాటను ఖచ్చితంగా నమ్ముతాం. లేకపోతే ఆ వ్యక్తి మీద అపనమ్మికమే, అపనమ్మికయే. ఇక్కడ చూడండి, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సాదినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయాలను కఠినపరుచుకోకండి. అచ్చట మీ పితరులు నన్ను పరిశోధించి, పరీక్షించి, శోధించి నా కార్యాలు చూచారు, నా కార్యాలు చూచారు. సోదరుడా, సోదరి, దేవుని కార్యములు చూచి కూడా హృదయములను కఠినపరుచుకున్నట్లుగా దేవుడు ఇక్కడ వ్రాస్తున్నాడు. దేవుని కార్యాలు చూచిన తర్వాత హృదయము సరళం కావాలి తప్ప కఠినమవటం ఏంటి? కఠినం చేసుకున్నారట, కఠినం చేసుకున్నారు. నేను మనవి చేస్తున్నాను, మీ హృదయము కఠినమవుతోంది అంటే మీరు పాపాన్ని ప్రేమిస్తున్నారు, దేవుణ్ణి విశ్వసించటం లేదని. నలభై సంవత్సరాలు ఆ తరము వారి వలన నేను విసిగాను, వారు హృదయమున తప్పిపోవు ప్రజలు. నేను చెప్పాను కదా, హృదయమున తప్పిపోయారు. వారి హృదయం స్థిరపడలేదు, వారి హృదయము అంగీకరించలేదు, వారు నా మార్గాలు తెలియ తెలుసుకొనలేదని అనుకుంటుని. కావున నేను కోపించి వీరెన్నడూ విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేసితిని. వీరెన్నడూ విశ్రాంతిలో ప్రవేశించకూడదని ప్రమాణము చేసి తిని, because of their unbelief, వారి అవిశ్వాసం వల్ల వారు ఐగుప్తు నుంచి విమోచించబడినను వారు ఆ కనానునకు చేరలేకపోయారు. అలాగునని విశ్వసించినటువంటి వ్యక్తులం మనం గుర్తెరగాలి. మన యొక్క విశ్వాసము మనలను నిత్య రాజ్యానికి తీసుకెళ్తుంది. విశ్వసించామనేటువంటి భ్రమలోనికి మనం వెళితే మన యొక్క జీవితాలు నష్టపోతాయి, తీర్పున నిలుస్తాం. కనుక విశ్రాంతిలో వారు ప్రవేశించకుండా దేవుడు చేశాడు అనేది ఇక్కడ చెబుతున్నాడు. వీరెన్నడనూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదు అని అన్నాడంటే గాడ్ కండెమ్డ్ దెమ్, దేవుడు వారిని తిరస్కరించాడు.
ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని గురించి ఆలోచించే అవకాశం, భాగ్యం ఈ వాక్యోపదేశం వల్ల మనకు దొరుకుతోంది. కనుక దీన్ని కొనసాగించుట కొరకు కృపకై ప్రార్థిద్దాం, ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మీ చేతులకు మమ్మలను సమర్పించుకుంటున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. ఎపిసోడ్ సహకారులను పంపండి. అవసరతలున్నాయి ప్రభు, మీరే మార్గము కలుగు చేయండి. మాకు మీరు విడుదలనివ్వండి. మీ చేతులకు మమ్ము సమర్పించుకుంటున్నాం. ఆదుకోండి. మానవులు చేయు నష్టం నుండి మమ్ములను తప్పించండి. కీడు నుండి మమ్మను తప్పించుము అని మీరు నేర్పిన ప్రార్థన ప్రార్థిస్తున్నాం. కృప చూపండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకెల్లరకును తోడయుండును గాక. ఆమేన్.